Praise Lord sister.
Praise Lord.
Sister, నోవహు ఓడ గురించి ఎలా తయారు చేయాలి ఏంటి దేవుడు చెప్పాడు, అంతా అయిపోయింది కదా.
అవును.
నోవహు ఓడలోకి అంటే జతలు జతలుగా వెళ్ళడం కానీ, ఆ జలప్రళయం రావడం కానీ, ఎలా అంటే ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తం ఎలా నశించిపోవడం అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, బాగుంది. ఆ తర్వాత ఏం జరిగింది సిస్టర్?
ఆ తర్వాత ఏం జరిగిందంటే, అందరూ ఓడలో వెళ్ళిపోయారు కదా. కొన్ని చెప్పాడు.
అంటే దేవుడు చెప్పాడు నోవాహు తోటి, ఇక ఎప్పుడు కూడా నేను ఇంత జలప్రళయంతో ప్రజలను మాత్రం నశింపు చెయ్యను అనేసి ఒక ధనుసు ఒకటి కూడా ఇచ్చాడు కదా, ఇంద్రధనుసు.
అవును అవును, ధనుస్సు పెట్టాడు ఆకాశంలో, అది గుర్తు.
అంటే ఎక్కువ వర్షం రాకుండా ఇక అది గుర్తు అనమాట, అంతేగా?
అవును, ఒకవేళ వర్షం వచ్చినా కూడా ఇంకా భూమిని ముంచేసే వర్షం రాదని చెప్పాడు కదా.
రాదు
కాళ్ళు నోవాహు ఓడలో నుంచి దిగి వచ్చాడు. ఆ దేవునికి కృతజ్ఞతగా బలులు అర్పించాడు. తర్వాత ఆ అర్పణని దేవుడు అంగీకరించాడు. ఆ సువాసనను ఆఘ్రాణించాడంట దేవుడు.
దేవుడు. బా, అంటే కృతజ్ఞత.
అంత మంచి కృతజ్ఞత, అంత మంచి అర్పణ నోవాహు అర్పించాడు. తర్వాత అక్కడ
హేబెల్ తర్వాత ఇక నోవాహు అంత మంచి అర్పణ అర్పించుంటాడు.
అర్పించాడు. అర్పించి అక్కడ నివాసం ఉన్నారు. ఇక ఆ కొండ కింద వాళ్ళు గుడారాలు వేసుకుని అక్కడ నివాసం ఉంటున్నారు. మరి దిగివచ్చారు కదా, ఇక ఆ పక్షులు, ఆ జంతువులు, వాళ్ళ ఫ్యామిలీ అక్కడ కొంతకాలం ఉన్నారు. కొంతకాలం ఉన్న తర్వాత అంట నోవాహు ద్రాక్ష తోట వేసాడంట, వ్యవసాయం చేసి.
ఓకే, వాళ్ళు ఎక్కడున్నా కూడా గుడారాలు వేసుకొని ఉంటారు కదా.
వ్యవసాయం, మరి వ్యవసాయం ఉంటారు, ఎక్కడైనా గుడారాలు వేసుకుని ఉంటారు. నోవాహు అక్కడ వ్యవసాయం చేశాడంట. వ్యవసాయం చేసి ఒక ద్రాక్ష తోట వేసాడంట. మరి ద్రాక్ష పండ్లు పండిన తర్వాత అవి వాళ్ళు మరి గానుగుల్లో వేసి రసం తీస్తారు. మరి మామూలుగా తీసుకున్నారో ఎలా తీసుకున్నారో మనకు తెలియదు, కానీ ద్రాక్షారసం తాగారంట. అప్పుడు తాగుతారు, అప్పుడు కాలంలో ద్రాక్షారసం అంటే మంచిదే కదా, ఆరోగ్యానికి మంచిదే కదా. ఆ ద్రాక్ష
అంటే ద్రాక్ష రసం అప్పటికప్పుడు జ్యూస్ చేసుకొని తాగితే అది ఆరోగ్యానికి మంచిది.
అది మంచిది. అవును,
ఈ ద్రాక్షలను కుళ్ళబెట్టి వాటిలో కొన్ని కెమికల్స్ కలిపి కొన్ని రోజుల వరకు అలాగా స్టోర్ చేసి ఉంచి ఆ తర్వాత తాగితే అది మత్తు కదా.
అది మంచిది కాదు. అవును. ఇప్పుడు నోవాహు కూడా మరి ఎలా తాగాడో మనకు తెలియదు. ద్రాక్షారసం తాగాను అని ఉంది చూడు. నోవాహు వ్యవసాయం చేయని ఆరంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. అంటే ద్రాక్షారసం తాగేసాడు. ఎంత తాగాడు, ఎక్కువ తాగాడు మనకు తెలియదు. అప్పుడు తన గుడారంలో పడుకుని పోయాడు. కానీ వస్త్రాలు లేవంట.
అదేలే, ఆ మత్తులో తను ఎలా పడుకున్నాడో కూడా తనకు అర్థం అవ్వాల.
అర్థం అంటే కొంచెం మత్తుగా, ఎక్కువ మత్తుగా ఉండి ఉంటది.
అవును.
అప్పుడంటే వాళ్ళ కుమారులు ఉన్నారు కదా ముగ్గురు, షేము, హాము, యాపెతు. అయితే హాము అనే కుమారుడు అంటే షేమ్ పెద్దోడు, హాము రెండోవాడు. హాము అనే కుమారుడు అంటే అటు ఒకవేళ వాళ్ళ తండ్రి గుడారంకి వెళ్ళే వచ్చాడేమో. ఎవరికి వాళ్ళ గుడారాలు ఉంటాయి, ఎవరికి అందరికి తలా ఒక గుడారాలు ఉంటాయి.
అవును, భార్యకు ఒక గుడారము, భర్తకు ఒక గుడారము, కొడుకులకి. అవును.
ఆ గుడారం వైపు మరి ఎందుకు వచ్చాడు హాము అనే తన కుమారుడు? చూసేసరికి తండ్రి అంట వస్త్రహీనుడిగా ఉన్నాడంట. అంటే బట్టలు లేకుండా పడి ఉన్నాడు, మత్తుగా ఉన్నాడు కదా.
అవును.
అయ్యో ఇదేంటి నాన్న ఇట్లా పడుండాడు అని చెప్పి తనేం లోపలికి వెళ్ళలేదు. కానీ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళి వాళ్ళ అన్నయ్యలు ఉన్నారు కదా, ఆ అన్నకి తమ్ముడికి వెళ్ళి, అన్న మరి ఇట్లా నాన్న వస్త్రహీనుడిగా పడి ఉన్నాడు అని చెప్పాడంట.
వాళ్ళ అన్నకి తమ్ముడికి, అన్నకి తమ్ముడికి చెప్పారు.
అవునా అని వాళ్ళు తెలివిగా, ఇతనైతే అంటే కావాలని చూడలేదు, హాము కూడా కావాలని చూడలేదు, అటువైపు వెళ్తూ వెళ్తూ చూశాడు.
ఏదో అది
వెళ్తూ వెళ్తూ అలా చూసేసరికి వాళ్ళ తండ్రి కనపడ్డాడు. గుడారాలంటే మరి అంటే వాకిళ్ళు తీసే ఉంటాయి కదా
అది కూడా కాక వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడన్న ఉద్దేశంతో కూడా నాన్న పలకరించడం కోసం అయినా తీసి ఉండొచ్చు కదా.
అని అని ఆట చూసిండు. ఒకవేళ వాళ్ళమ్మ మరి ఉందో లేదో మనకు తెలియదు అప్పటికి. ఇక వెళ్తున్న వెనక తిరిగి వచ్చి వాళ్ళ అన్నయ్యకి తమ్ముడికి చెప్పాడంట, ఇట్లా నాన్న వస్త్రహీనుడిగా ఉన్నాడంటే. వాళ్ళు తెలివిగా ఏం చేశారు, వాళ్ళు డైరెక్ట్ గా వెళ్ళి చూడలేదు. చూడకుండా వాళ్ళు ఒక వస్త్రం తీసుకుని, అంటే అది వస్త్రం దుప్పటి కానీ ఏదైనా కానీ అది తీసుకుని వాళ్ళు వెనకాల ఇద్దరు ఇటువైపు ఇద్దరు నుంచుని ఈ చేతి
ఆ చెంగు ఒకళ్ళు, ఈ చెంగు ఒకళ్ళు పట్టుకొని,
ఇటువైపు ఉన్న అతను ఈ చేత్తో పట్టుకుని, ఇటువైపు ఉన్న అతను ఈ చేత్తో పట్టుకుని చక్కగా ఇలా వెనక్కి నడుచుకుంటూ వెళ్ళారంట వాళ్ళ నాన్న గుడారం దగ్గరికి. నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి లోపలికి వెళ్ళి అట్లానే వెనక నుంచి వెళ్ళి అలా కప్పేశారంట తండ్రి మీద ఆ దుప్పటి కప్పేశారంట. అంటే తర్వాత వాళ్ళ తండ్రికి మెలకు వచ్చిన తర్వాత మరి చెప్పారు
ఈ దుప్పటి ఎవరు కప్పుకుంటారు ఏంటి అని ఏదో అడుగుంటాడు కదా.
అని అడుగుంటాడు కదా. అడిగితే వీళ్ళే ఇద్దరు కొడుకులు చెప్పుండొచ్చు, నానా ఇలా మరి నువ్వు వస్త్రహీనుడిగా పడి ఉన్నావు, తమ్ముడు మాకు చెప్పాడు, వాడు చూశాడంట, మరి తమ్ముడు వచ్చి మాకు చెప్పాడు, అందుకని మేమైతే చూడలా, వెనక నుంచి వచ్చి నీకు దుప్పటి కప్పామని అని చెప్పాడు కదా. అందుకని అంటాడు చూడు నోవాహు అంటాడు, నోవాహు అప్పుడు నోవాహు మత్తు నుండి తేరుకొని మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కనాను శపించబడిన వాడై తన సహోదరులకు దాసానుదాసుడగున అన్నాడు. అంటే కనాను అంటే ఎవరంటే ఈ హాము కుమారుడు.
పాము
ఆ హాము చేసిన పనికి తన కుమారుడిని శపించాడు.
శపించాడు,
అదే అంటారు చూడు, తల్లిదండ్రులు చేసిన పాపాలు బిడ్డల మీద వస్తాయని అని వాక్యంలో ఉంది.
పిల్లలకు వస్తాయి. అవును.
అలాగే ఈ హాము పాపం తన
అక్కడ కూడా అంతే కదా, హేబేల్ని చంపాడు కయీను, ఏమైంది? శపించాడు కదా దేవుడు.
శపించాడు కదా,
అతను చేసిన తప్పుకి వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇంకా జనరేషన్ మొత్తం తనకు.
ఫ్యామిలీ అంతా శపించబడ్డాది కదా.
అవును.
అలాగే హాము చేసిన పనికి హాము కుమారుడు కనాను అతను శపించబడ్డాడు.
అట్లాగే ఇక్కడ కూడా కనాను, ఇక అతని వంశం మొత్తం కూడా శపించబడే ఉంటది.
అట్లా ఆ శపించబడిన తర్వాత ఇక అక్కడి నుండి నోవాహు జలప్రళయం తర్వాతంట నోవాహు 350 సంవత్సరాలు బ్రతికాడు.
బా.
అంతకుముందు ఎన్ని సంవత్సరాలు?
అంతకుముందు ఒక 500 ఇయర్స్, తర్వాత నోవాహు ఓడను తయారు చేసిన తర్వాత ఒక 100 ఇయర్స్ అంటే 600కి నోవాహు ఓడలోకి ఎక్కాడు.
కదా, అవును,
ఆ తర్వాత దిగిన తర్వాత మళ్ళీ 350
50. జలప్రళయం గతించిన తర్వాత, ఇదిగో జలప్రళయం గతించిన తర్వాత నోవాహు బ్రతికిన దినములన్నీ 950 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఆ జల ప్రవాహం గతించిన తరువాత అప్పటికే 950 సంవత్సరాలు.
50 సంవత్సరాలు బ్రతికాడు
బైబిల్ గ్రంథంలో కల్లా ఎక్కువ బ్రతికింది ఎవరంటే మెతూషెల, 969.
మెతూషెల. అవును,
ఆ తర్వాత నోవాహు 950.
నోవాహు. అది దేవుడు చెప్పాడు కదా అప్పుడు, మెతూషెల గిన చనిపోతే హానోకుతో చెప్తాడు కదా, మెతూషెల చనిపోతే గినక జలప్రలయం వస్తది అని. అంటే ఇంకా మెతూషెల పుట్టిన తర్వాత నుండి ఇక పాపం అంతా విస్తరించింది.
అవును.
ఆ తర్వాత ఇక నోవాహుకి చెప్పి ఓడను తయారు చేయించాడు. ఎప్పుడైతే మెతూషెల చనిపోయాడో అప్పుడే ఈ జలప్రలయం స్టార్ట్ అయ్యి ఉంటది.
అంటే ఇంక మరి దేవుడు చెప్పాడు కదా, చెప్పాడు. అప్పటి నుండి ఇంకా నోవాహుకి నువ్వు ఓడ సిద్ధం చేసుకో, ఒక పెద్ద జలప్రళయం రప్పించబోతున్నాను నేను, ఇంకా నువ్వు ఒక్కడవే నీతిమంతుడిగా నాకు కనపడ్డావు కదా, అందుకని నీ కుటుంబాన్ని నేను కాపాడుతా, నేను రక్షిస్తా.
అవును. అవును,
ఎందుకంటే మరలా సృష్టి దేవుడు మనిషిని చేయుడు,
ఒకసారి చేశాడు కదా.
చేశాడు కదా. ఇక సృష్టిలో ఉన్న ప్రతి అంటే జీవరాశుల్ని
అదే ఇక ప్రతిసారి ఇక వీళ్ళు పాపం చేయడము, సృష్టి మొత్తం నాశనం చేయడం, మళ్ళీ కొత్తగా సృష్టి చేసుకోవడం, ఇవన్నీ చేయడు కదా.
చేయడు, ఇక అవన్నీ చేయడు. అందుకోసమే ఏమన్నాడు, ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి ప్రాకే పురుగు అన్ని తీసుకోమన్నాడు కదా.
అవును
వాటిలో నుండి ఆ ఓడలోనే చాలా పుట్టి ఉంటాయి కదా, ఓడలోనే చాలా పుట్టుంటాయి వీళ్ళకి.
అవును. అప్పటికే 5 నెలలు అయినాయి కదా, 5 months అయింది కదా.
అవును, నోవా కుమారులకు కూడా పిల్లలు పుట్టే ఉండవచ్చు.
ఆ వాళ్ళనే పుట్టుంటారు.
మరి అందుకే భూమి మీదకి వచ్చిన తర్వాత అసలు విస్తరించిపోయారంట.
అవును.
మరి నోవాహు చనిపోయాడు. చనిపోయిన తర్వాత వీళ్ళు ఏమయ్యారు, వీళ్ళకి అట్లా జనం విస్తరిస్తూ విస్తరిస్తూ వారి వారి జనములోను వారి వారి వంతుల ప్రకారం నోవాహు కుమారుల వంశములు ఇవే. జలప్రవాహం గతించిన తరువాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించాయి.
షేము, హాము, యాపెతుకు పుట్టిన పిల్లలే ఈ ఇప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా వీళ్ళే ఇక నోవాహు సంతానం.
వాళ్ళ ముగ్గురికి అసలంతా నోవాహు సంతానమే. అసలు భూమి మీద అంట నలుగు దిక్కులు వ్యాపించారంట వీళ్ళు.
అదే ఆదాము హవ్వకు పుట్టిన వాళ్ళు ఆ జలప్రలయంతోనే చనిపోయారు.
గతించిపోయారు, వెళ్ళిపోయారు, లేరిక.
అంటే వీళ్ళు కూడా ఆదాము హవ్వే, వాళ్ళకే.
ఆదాము హవ్వకు పుట్టిన వాడే నోవాహు కూడా, అంటే వాళ్ళ సంతానంలో వాడే.
అవును.
కానీ అందరు లేరు.
లేరు. మొత్తం చనిపోయిన తర్వాత ఇక్కడ నుండి మళ్ళా స్టార్ట్ అయ్యారు.
మరలా స్టార్ట్ అయిందంటే మరి ఇక ఆదాము సంతానమే నోవాహు. కానీ ఇప్పుడు మరలా పుట్టిన వాళ్ళంతా నోవాహు, నోవాహు సంతానమే.
అవును.
భూమి మొత్తం, ఇప్పుడున్న భూమి మొత్తం ప్రజలందరూ నోవాహు సంతానమేనంట.
విస్తరించారు.
ఎందుకంటే వాళ్ళు భూమి అందంతటా ఒక్క భాష, ఒక్క పలుకు, అసలు ఒక్క భాషే ఇక. అప్పుడు ఒక్క భాషే కదా మరి వాళ్ళకి.
వాళ్ళ ముగ్గురు కొడుకులు నోవాహుకి, వాళ్ళ భాషలో ఏదైతే ఉందో వాళ్ళ పుట్టే పిల్లలు కూడా అదే లాంగ్వేజ్ మాట్లాడతారు కదా.
వాళ్ళ పిల్లలు మరి అదేగా మరి మనం మాట్లాడే మాట మన బిడ్డలు మాట్లాడుతున్నారు.
అవును.
అలాగే వేరే అంటే భాష మాట్లాడే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ బిడ్డలు వాళ్ళ మాటలు మాట్లాడుతారు. అలాగే నోవాహు మాట్లాడే భాష నోవాహు పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అలా అందరూ మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఒకే భాష, ఇంకా వేరే భాష లేదంట. లేకపోయినప్పుడు
కానీ అక్కడంతా జనం బాగా విస్తరించారు.
అవును,
ఒకే భాష, ఇక వాళ్ళు ఒకే మాట మీద ఉంటారు కదా, ఒకే భాష.
ఒకే మాట అంటే ఒకే, అదే ఇక్కడ ఉంది చూడు, భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను.
అవును.
అంటే వాళ్ళందరూ ఏ మాట, మనం ఇది చేద్దాం, ఓకే అంటే ఒక్క పలుకు, ఒక్క భాష, ఒక మాట మీదే ఉన్నారనమాట.
అవును.
అంటే ఒక మాట చెప్పాలంటే అందరు కలిసి ఒక్క మాట మీదే
ఏది చేయాలంటే అది చేస్తారు, ఏది చేయొద్దంటే అది చేయరు.
అది చేయాలి ఇక. అది అందరూ ఒక్క మాట అనమాట. అందుకని వారంట అట్లా ఒక్క మాట మీద ఉండి ఒక్క భాషతో ఉండి ఆ తూర్పున ప్రయాణమై పోవచ్చుండగా షీనారు దేశమందు ఒక మైదానం వారికి కనబడెను. వాళ్ళు ప్రయాణమై ప్రయాణమై అంటే అందరూ ఒక చోట అంటే ఉండలేరు కదా. ఇక ఇప్పుడు విస్తరించారు కదా, ఇక అక్కడే ఉండాలంటే కష్టం, అక్కడ ఉండాలి.
చాలా విస్తరించింది కదా
అందుకని వాళ్ళు ప్రయాణమై వెళ్తూ వెళ్తూ ఇక ఎవరికి నచ్చిన ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు అనమాట. వాళ్ళు ఇప్పుడు ప్రయాణం అయ్యి వెళ్తూ ఉన్నారు, తూర్పు దేశానికి వెళ్తున్నారంట. తూర్పు దేశానికి వెళ్తే అక్కడ షీనారు దేశం అనే ఒక దేశం ఉందంట. అక్కడ ఒక పెద్ద మైదానం ఉందంట.
మైదానం.
ఇక ఆ మైదానంలోకి వెళ్ళి అక్కడ అలా వాళ్ళంతా గుడారాలు వేసుకుని, ఇక్కడుందాం మనం అందరూ అంటే సరే ఒకళ్ళు చెప్తే ఇక అక్కడ ఉన్నారన్నమాట.
అంతే.
అక్కడ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారంట, ఇక్కడ అక్కడ అంటున్నారు, అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము కాల్చుదము రండని ఒకరితో ఒకడు మాట్లాడుకునిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసుకు ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. ఇక వీళ్ళు మాట్లాడుకుంటున్నారు.
ఆ రోజుల్లోనే ఇటుకలు తయారు చేశారు.
ఇప్పుడు మట్టికి
ఇటుకలు తయారు చేసి మళ్ళీ కాలుద్దాం రండి.
కాలు చూడు, అప్పుడే ఇటుకలు తయారు చేసి కాల్చారంట.
ఏమనుకుంటారు, అబ్బో ఇప్పుడు ఈ కొత్తగా ఇటుకలు వచ్చినాయి అనుకుంటారు. కానీ ఆ రోజుల్లోనే అప్పట్లోనే నోవాహు సంతానమే కదా.
సంతానమే వాళ్ళు ఇటుకలు చేసి కాల్చారంట.
అవును.
మరి ఇప్పుడు కాలుస్తుంటాము, కాలుస్తుంటే రాళ్ళు అవుతున్నాయే అని అనుకుంటున్నావు కదా మనం. కానీ అప్పుడే మనం ఇటుకలు తయారు చేసుకుని మనం కాల్చుకుందాము, దానికి ప్రతిగా అడుసుకు ప్రతిగా మట్టి కీలు కీలు.
మట్టి కీలు.
ఇప్పుడు నోవాహు వాళ్ళకి తెలుసు కీలు,
అవునవును. ఓడకి నోవాహు ఏదైతే అంటించాడో
నోవాహు వాడకి పూసింది కూడా మట్టి కీలేగా.
మట్టికీలు మరి వాళ్ళ నోవాహు కుమారులు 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 వారి సంతానమే కదా, వారి సంతానమే కాబట్టి ఆ మట్టికీలు పూస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు.
అవును.
అందుకని ఆ మట్టి ఎలా ఎట్లా చేసుకోవాలి, అది ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి తెలుసు కదా.
దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి కూడా తెలుసు.
ఆ మట్టికీలు ఇటుకలు చేసుకుని ఆ మట్టికీలు అంటే అడుచుకు ప్రతిగా, అంటే ఇప్పుడు రాయికి రాయికి మధ్యలో ఇప్పుడు ఏం పెడుతున్నారు, సిమెంట్ వేస్తున్నారు కదా.
సిమెంట్ వేస్తారు కదా, ఇసుక సిమెంట్ కలిపి
కానీ అప్పుడు సిమెంట్ లేదు, వేయలా, ఇసుక సిమెంట్ వేయలా. వేయకుండా ఏం చేశారు, మట్టికీలు పెట్టారంట. మట్టికీలు పెడుతూ ఇక కట్టుకుంటా గోపురం కట్టుకుందాం అన్నా కదా, అదే వాళ్ళు అంటున్నారు మట్టికీలు. తర్వాత మరియు వారు మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరమును గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందాము రండని మాటలాడుకొనగా యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా ఇక్కడ వారి భాషను తారుమారు చేయదము రండి అని అనుకొని దేవుడు చూశాడు. వీళ్ళకి మొదలు పెట్టారు, ఇటుకలు చేసుకున్నారు, ఇక గోపురం అంతా రెడీ చేసుకుని మొదలు పెట్టారు.
అంతా రెడీ చేసుకున్నారు. అంటే వాళ్ళు ఏంది, మనం ఇంకా ఎక్కడికి చల్లా చెదర వెళ్ళిపోవద్దు, మనం ఇక్కడే ఉందాం, ఈ గోపురం కట్టుకొని హ్యాపీగా ఇంకెక్కడే ఈ గోపురం చుట్టూ తిరుక్కుంటా ఉందాం అనేసి ప్లాన్ చేసుకున్నారు.
వెళ్ళొద్దు ఉందాము అని మాట్లాడుకుని మొదలు పెట్టాడంట. మొదలుపెట్టి ఆ గోపురం ఆ పట్టణం ఆ చూడటానికి దేవుడు చూశాడు. పరలోకంలో నుంచి ఆయన దేవుడు చూడగలడు కదా. చూసి ఇక ఆయన చెప్తున్నాడు, మనము నరులు కుమారులు, మరి నరులు కుమారులే కదా వీళ్ళు, ఈ నరులు కుమారులు కట్టే పట్టణాన్ని గోపురాన్ని చూడటానికి మనం దిగి వెళదాము, వెళ్ళి చూద్దాము.
అవును. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
అవును, అత్రిత్వం ఏకత్వమైన దేవుడు కదా.
అవును. అవును.
ఇక ఆయన మాట్లాడుకుని దిగి వచ్చాడంటే, దిగి వచ్చి చూసి వీళ్ళు ఇంకా ఏ పనైనా ఆరంభించారు, ఇక పని ఆరంభించారు, మొదలు పెట్టారు. ఇదే మొదలు పెట్టారంటే వాళ్ళు అనుకున్నారు కదా, వాళ్ళ హృదయంలో ఆలోచన, మనం పెద్ద గోపురం కట్టుకుందాం, ఆకాశానికంటే గోపురం అంట.
అవును.
అసలు చూడు ఎంత ఆలోచన, ఆకాశము కంటే
<chuckles> అంటే ఒకే మాట మీద ఉన్నారు కదా, వాళ్ళు ఏదైనా చేయగలము మనం అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఉన్నారు కదా అని పై మాట మీద ఉండి ఇక మనం ఏది చేయాలన్నా మనం అందరం కలిసి చేయగలను, ఇక మనకి తిరుగులేదు అనుకుని మొదలు పెట్టినప్పుడు దేవుడు చూసి వచ్చేసి ఇక
చేయగలం. అప్పటికే కట్టడం స్టార్ట్ అయింది
అదే పట్టణమును వారు ఒక గోపురాన్ని, అదిగో ఒక శిబిరం, ఒక పట్టణాన్ని గోపురాన్ని కట్టారు కదా, ఆ పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చాడంట. అది కట్టేస్తున్నారు, ఆ పట్టణం కట్టేస్తున్నారు, గోపురం.
దేవుడు.
వాళ్ళ అందరూ అక్కడ ఉన్నారంటే ఒక పట్టణం అయిపోయింది కదా, ఒక ఊరు అయిపోయిందిగా.
అయిపోయిద్ది. అవును.
ఎంతమంది జనం, ఆ జనం అందరూ మరి
వాళ్ళంతా ఇది గుడారాలు వేసుకొని అక్కడ నివాసం ఉంటూ.
గుడారాలు వేసుకుని ఉన్నారంటే ఒక ఊర్లా కనపడదా?
అవును.
ఆ ఊర్లాగున్న ఆ పట్టణాన్ని, ఆ గోపురాన్ని మనం చూద్దాం రండి అని దేవుడు అంటే దిగొచ్చాడు. దిగివచ్చి చూస్తే ఏముంది, కట్టేస్తున్నారు.
గోపురాన్ని కట్టేస్తున్నారు.
ఒక మాట మీద ఉన్నారు, చక్కగా ఇటుకలు తెస్తున్నారు, మట్టికలు తెస్తున్నారు, ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేసేస్తున్నారు. దేవుడు చూసి అయ్యో ఇంకా అసలు ఇది వీళ్ళు ఆరంభించారు, ఏదైనా చేయగలరు, వీళ్ళకి ఆటంకం ఏమీ లేదు అని చెప్పి ఇక అక్కడ వాళ్ళు భాషలు తారుమారు చేసేసి
అదే ఆ గోపురాన్ని పడేసిన తర్వాత కదా
ఏంటి లేదు లేదు, గోపురమును చూడ దిగి వచ్చినప్పుడు యెహోవా ఇదిగో జనము ఒకటే, వారందరికి భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలసిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు గనుక మనము దిగిపోయి వారిలో ఒక్కని మాట ఒక్కనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయదు.
భాషలు తారుమారయ్యాయి.
అంటే ముందు ఇప్పుడు ఆ భాషలో తారుమారు చేస్తే కదా వాళ్ళు కట్టకుండా ఆపేసేది.
అదేలే ఇక అదే ఏదో కొంచెం కట్టుంటారు.
కట్టారు కొంచెం, ఎంతవరకు కట్టారో మనకు తెలియదు.
ఆ ఇక వీళ్ళు మొత్తం ఇక కంప్లీట్ చేసేటట్టున్నారు.
ఇప్పుడు వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఆకాశమున కంటే గోపురం కడదాం అనుకున్నారు, కానీ అంతదాకా కట్టలేదు.
కట్టలేదు.
ఏదో మొదలు పెట్టారు, కొంతవరకు ఎంతవరకు కట్టారో మనకు తెలియదు,
కొంతవరకు. అంటే నరుల ఆలోచన దేవుడికి తెలుసు కదా!
తెలుసు కదా.
వీళ్ళు కడతారు కరెక్టే, పైదాకా కట్టొచ్చు.
ఆరంభించారుగా, ఇంక చేసేస్తారు.
ఆ!
వీళ్ళు ఏ పనైనా చేయగలరు అంటున్నాడు దేవుడు.
అవును.
వీళ్ళకి మొదలు పెట్టారంటే ఏ పనైనా చేయగలరు, అందుకోసమే ఇంకా వాళ్ళని అట్లా చేయకూడదు అని చెప్పి దేవుడు వాళ్ళ భాషలంటా దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేద్దాం రండి అని అనుకున్నాను.
అవును.
అలాగే యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టాను కనుక వారు ఆ పట్టణమును కట్టుట మాని.
ఇక అదే ఇక అంటే వాళ్ళు ఒకే మాట మీద ఉన్నారనుకో ఏదైనా చేస్తారు కదా! అప్పుడు దేవుడు వీళ్ళు ఏమనుకున్నారు, మనందరం ఇక్కడే ఉందాము, ఈ మైదానంలోనే ఉందాం, ఒక పెద్ద గోపురాన్ని కట్టుకొని ఇంక అందరం ఇక్కడే సెటిల్ అయిపోదాం అనుకున్నారు.
అవును,
కానీ మనుషుల ఆలోచన వేరు, దేవుని తలంపులు వేరు.
దేవుని ఆలో. అవును, నా తలంపులు వేరు మీ తలంపులు వేరు అని వాక్యం ఉంది కదా.
అవును కదా? కదా, ఉంది కదా. అప్పుడు దేవుడు వచ్చి మాటని అంటే భాష తారుమారు చేయడం వల్ల ఏమైంది, నేను మాట్లాడేది నీకు తెలియట్లా, నువ్వు మాట్లాడేది నాకు తెలియట్లా, ఇదేంద్రా బాబా ఇట్లా ఉంది అనేసి, అంటే ఇక ఒకే భాష మాట్లాడే వాళ్ళంతా ఒక వైపుకి, ఒకే భాష మాట్లాడే వాళ్ళు ఇంకొక వైపుకి, ఇంకా అట్లా అట్లా వెళ్ళిపోయి ఉంటారు.
ఇప్పుడు భాషల తారుమారు అంటే ఎన్ని భాషలు వచ్చినాయో ఇకప్పుడు
అదే ఇప్పుడు భూమి మీద ఏ ఏ భాషలు అయితే మాట్లాడుతున్నామో అవన్నీ ఆ రోజు వచ్చినాయి.
ఎన్ని భాషలు ఉన్నాయి ఇప్పుడు వచ్చినాయి భాషలు తారుమారు.
కొత్తగా వచ్చిన భాష ఏదీ లేదు, ఆ రోజు భాషలే ఇవన్నీ.
అస్సలు కొత్తగా వచ్చింది కాదమ్మా. అప్పుడు దేవుడు ఆ గోపురం కట్టేటప్పుడే ఆ తారుమారు చేసేసాడు. ఇక ఆ భాషలు ఇప్పుడు ఇటుకు అంటే ఇటుకలు తెమ్మంటే వాడేమో మట్టికీలు తెస్తున్నాడండి,
<laughs> అదే అంటే భాష తెలియట్లేదు కదా, అంతకుముందంటే ఒకే భాష కాబట్టి ఏది అడిగితే అది తీసుకొచ్చాడు.
తెలియట్లా తీసుకొచ్చారు. అందరూ ఒకే మాట కాబట్టి.
అవును.
కానీ ఇప్పుడు వాళ్ళకి తెలియదు భాషలో మనకి మారిపోయినాయి అని, వాళ్ళకి కూడా తెలియదు.
అవును, అర్థం అవ్వట్ల.
దేవుడు చేశాడు. కానీ అలా ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాము, నేను మాట్లాడుతున్నా, కానీ నాకు తెలియదు నేనేం మాట్లాడుతున్నాను.
అవును.
ఇప్పుడు నీకు తెలియదు నువ్వేం మాట్లాడుతున్నావు, అలా మాట్లాడుతున్నావు అన్నమాట. అంటే ఇప్పుడు నా భాష కూడా ఇక్కడ ఉన్న ప్రజల్లో చాలా మందికి ఉండి ఉండవచ్చు, నువ్వు మాట్లాడే భాష కూడా ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా మందికి ఉండి ఉండవచ్చు.
వచ్చిద్ది. అవును. అదే ఒకే భాష మాట్లాడే వాళ్ళంతా ఒక గుంపుగా పక్కకు వచ్చేసారు.
అట్లా
ఎవరికి వాళ్ళు భాషలన్నీ డివైడ్ అయిపోయినాయి.
ఇక ఇట్లా చెప్పితే అది తెమ్మంటే ఇది తెస్తున్నాడు, నీళ్లు తెమ్మంటే ఇంకోటి తెస్తున్నాడు, ఇంకోటి అట్లా తెస్తున్నారు కదా. ఇక వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు మొదలైనవి అంట.
వాళ్ళ విసుగొచ్చి ఉంటది.
ఇదేంట్రా ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు పని చేసేటప్పుడు పిల్లోడిని ఏదైనా తెమ్మన్నాం అనుకో, మనం తెమ్మన్నది వదిలిపెట్టి ఇంకోటి తెస్తే మనకు కోపం వస్తుంది కదా.
ఒకసారి రెండు సార్లు చూస్తారు, పొద్దుస్తమానం అట్లానే చేస్తాంటే కోపం వస్తుంది కదా.
చేస్తంటే మరి వీళ్ళకి తెలియదు కాబట్టి వాడు తెమ్మంటే వాడు ఇంకోటి తెస్తున్నాడు, వాడికి అర్థం కావట్లేదు, వీడు చెప్పేది వాడికి అర్థం కావట్లేదు, వాడు చెప్పేది వీడికి అర్థం కావట్లేదు.
<chuckles>
ఏంటి ఎలా అయిపోయింది, ఇప్పటివరకు బాగానే ఉండాం కదా, ఇట్లా అయిపోయారంటే వాళ్ళల్లో వాళ్ళకి అంటే ఇప్పుడు నేను చెప్తుంటే నీకు ఎగతాళిగా ఉందా,
అవును. ఇక గొడవలు స్టార్ట్ అయింది.
నేను అది ఇటుకలు తేరా అంటే నువ్వు ఇద్దేస్తున్నావు, నీకు ఎగతాళిగా కనపడుతున్నానా నేను అని చెప్పి వీడి కోపం వచ్చింది. తర్వాత వాడే ఇదేంటి నువ్వు నేను చెప్పిందే నేను తెస్తున్నాను కదా, నా మీద గొడవ పడుతున్నావు ఏంటి అని వాడికి కోపం వచ్చింది. అలా ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి ఇక ఐక్యత లేదు, ఇది చెదిరిపోయింది, ఐక్యత పోయింది.
ఐక్యత లేదు. లేకపోవడం వల్ల ఆ గోపురాన్ని కట్టడం ఆపేశారు.
ఇక ఆపేసారు. ఆపేసి ఇంకా అక్కడి నుండి అంటే ఉండా వాళ్ళకి ఇచ్చిన భాషలన్నీ కొంతమందికి ఉన్నారు. ఇప్పుడు నేను మాట్లాడే భాష మాట్లాడే వాళ్ళు కొంతమంది, నువ్వు మాట్లాడే భాష మాట్లాడే వాళ్ళు కొంతమంది, అలా అందరూ ఇక మాట్లాడుతూ ఉంటే తెలుస్తా ఉంటది కదా. ఇక ఆ భాషను బట్టి
అవును. ఒక గ్రూప్ గా వెళ్ళిపోయారు, డివైడ్ అయిపోయారు.
వాళ్ళ గ్రూప్ వీళ్ళ అట్లా చెదిరిపోయారు, ఇక
ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భాష మాట్లాడే వాళ్ళు ఒక్కొక్క ఏరియాకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అక్కడ వాళ్ళు పట్టణాలు కట్టుకొని ఉంటారు. ఇప్పుడు భూమి మీద ఉన్న భాషలన్నీ కూడా అప్పుడు వచ్చిన భాషలే.
అప్పుడొచ్చిన భాషలే మరి
ఇప్పుడు కొత్తగా కనిపెట్టిన భాష అంటే ఏది లేదు.
అసలు ఏదీ లేదు, అప్పుడొచ్చిన భాషలే.
అవును.
కాబట్టి అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారం చేసాను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టాను. ఇక మరి ఇంక ఒకసారి ఉండలేరుగా, ఎందుకంటే నువ్వు ఒక మాట మాట్లాడుతున్నావు, నేను వేరే భాష మాట్లాడుతున్నాను, మరి ఒక చోట ఉండలేరు. పాపం అక్కడే ఉందాం అనుకున్నారు వాళ్ళు, ఇక ఉండలేరు కాబట్టి దేవుడే ఇలా చేశాడు, వీళ్ళు ఏదైనా చేయగలరని.
అవును.
అందుకని దేవుడే వారిని చెదరగొట్టాడు. చెదరగొట్టడం అంటే ఏంటంటే వీళ్ళకి వీళ్ళల్లో వీళ్ళకే ఇమడలేదన్నమాట, కలిసి ఉండలేకపోయారు.
అవును.
ఇక ఒకళ్ళ మాట ఒకళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి ఉండలేక ఇక ఎవరి భాష వాళ్ళు ఒక గ్రూప్ లాగా తయారైపోయి ఇక మనం ఇటు వెళ్ళిపోదాం, మీరు ఇటు వెళ్ళిపోండి, మేము ఇటు వెళ్ళిపోతాం అని నాలుగు దిక్కులకి మొత్తం ప్రపంచం అంతా
విడిపోయారు. ప్రపంచం మొత్తం విస్తరించారు.
మొత్తం ఎటోళ్ళు అటు వెళ్ళిపోయి,
ఆ రోజుల్లో తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా ఉండుంటారుగా.
అవునుగా మరి మనకు తెలుగు వచ్చింది.
<laughs> వాళ్ళు ఉండబట్టే కదా మనం మాట్లాడుతున్నాం. అవును.
మరి అన్ని భాషలు చేశాడు కదా దేవుడు.
అలాగా షీనారు దేశం.
ఇప్పుడు కొంతమంది దేవుడికి ఇన్ని భాషలు ఎట్లా వచ్చు? దేవుడికి భాషలు రాక ఏమొస్తాయి?
దేవుడికి భాషలు ఎందుకు తెలియదు?
ఆ భాషలను ఇచ్చింది దేవుడే కదా.
అవును,
అవును, నువ్వు తెలుగులో కదా ప్రార్థన చేస్తే, మరి ఇంగ్లీష్ లో కొంతమంది ప్రార్థన చేస్తారు, ఇవన్నీ ఎట్లా వింటాడు అంటే మనుషులకు అసాధ్యం, దేవుడికి ఎట్లా అసాధ్యం?
దేవునికి ఏం అసాధ్యం? ఇప్పుడు హిందీలో చేస్తారు ప్రార్థన, ఇంగ్లీష్ లో, తెలుగులో, లేకపోతే ఇంకా వేరే ఎవరికి వచ్చిన ఎవరి భాషలో వాళ్ళు చేస్తారు.
అన్ని లాంగ్వేజ్ లో చేసుకుంటారు కదా, ఎవరికి వచ్చిన భాషలో వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు.
అందరి ప్రార్థన దేవుడు వింటాడంట. అంటే ఇప్పుడు ఈ టైంలో మనం ఇలా మాట్లాడుకుంటున్నాం, లేకపోతే మనం ప్రార్థన చేసుకుంటున్నాం. ఈ టైంలో ఇంకో కొంతమంది, ఇంకా కొంత ఎంతమంది చేయని,
ఎన్ని భాషలు దేవుడికి వచ్చు కదా,
ఎన్ని భాషలతోటి ఎంతమంది చేసినా కూడా ఒకేసారి వింటాడు.
అంతే కదా మరి, దేవుడు కాబట్టి
ఒకేసారి వింటాడు దేవుడు. ఒకేసారి చూడగలడు, ఒకేసారి వినగలడు, సమాధానం చెప్పగలడు, అంతటా ఉండగలడు కదా దేవుడు.
ఒకేసారి సమాధానం ఇవ్వగలడు.
ఈ షీనారు దేశం ఎక్కడుంది? వారు తూర్పున ప్రయాణం అయిపోతూ షీనారు దేశం ముందకమైతే ఈ షీనారు దేశం ఇప్పుడు ఇరాక్ ఉంది కదా, ఇప్పుడు ఇరాక్ ఉందా?
అవునవును.
ఆ ఇరాక్ లోనే షీనారు దేశం, ఆ ఇరాకే షీనారు దేశం.
ఓకే.
మరి అప్పటి కాలంలో ఏదేను తోట వేసింది కూడా ఇరాక్ లోనేనంట.
ఇరాక్ లోనే.
నిజంగా కొంతమంది భక్తులు రాస్తున్నారు, ఏదేను తోట వేసింది కూడా షీనారు దేశం ఇరాక్ లోనే.
అవును అవును.
ఆ
ఆదాము హవ్వలు కూడా
మెసొపొతామియా అంటే అబ్రహాము ఊరు కదా, అది కూడా ఇరాక్ లోనే ఊరు.
ఇరాక్.
మెసొపొతామియా అనే ఊరు ఒక పక్కన అనమాట. ఆ ఊరు కూడా చాలా పెద్ద పట్టణం అంట.
ఇరాక్ లోనే అదొక ఊరు,
తర్వాత ఆదాము హవ్వల్ని పెట్టింది అదే ఏదేను తోట ఇరాక్ లోనే కదా, అక్కడ ఆదాము హవ్వల్ని చేసింది కూడా అక్కడే.
అక్కడే
తర్వాత సాతాను వీళ్ళిద్దరిని మోసం చేసింది కూడా ఇరాక్ లోనే.
ఇరాక్ లో.
వీళ్ళు
అంటే ఏదేను వనం ఉంది అక్కడే కదా, ఇరాక్ లోనే.
అక్కడేగా, ఇరాకేనంట. ఇప్పుడు ఇరాకే పేర్లు మారుతూ వచ్చిందంట. అప్పుడు బబులోను సామ్రాజ్యం, తర్వాత అషూరీలు, అషూరు, ఇవన్నీ అప్పటి పేర్లు. తర్వాత ఇప్పటికొచ్చేసరికి ఇరాకు, ఇరాన్, ఇవన్నీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఈ ఇరాక్కు సంబంధించిన ప్రాంతాలు అన్నమాట. ఈ షినార్ దేశం ఏంటి, ఈ మెసొపొతామియా ఏంటి, అబ్రహాం ఊరేంటి, ఇవన్నీ ఇప్పుడున్న ఇరాక్ దేశానికి సంబంధం.
అదే దేవుడు చెప్పాడు కదా అప్పుడు, ఏదేను వనంలో నుండి నీళ్లు వస్తాయి కదా పాయలుగా, అక్కడ ఒక ఆ నదుల్లో నుండి బంగారం, స్వచ్ఛమైన బంగారం వస్తది అని చెప్పాడు కదా.
అవును, ఒక నది. అవును,
అది అరబ్ కంట్రీస్ లో.
ఇప్పుడున్న ఈ రెండు నదులు ఏంటంటే టైగ్రీసు, యూఫ్రటీసు.
అవునవును.
ఇప్పుడున్న ఈ రెండు కదా. అప్పుడు నాలుగు నదులు కదా దేవుడు చేసింది.
అవునవును,
అంటే దేవుడు ఒకే నది చేశాడు, కానీ నాలుగు పాయలుగా చీలిపోయింది అది నాలుగు భాగాలుగా.
4 పాయలుగా.
ఇప్పుడు వాటిల్లో అంటే జలప్రళయం వచ్చింది కదా, జలప్రళయం వచ్చిన తర్వాత అవన్నీ నీటితో ముంచేశాడు కదా భూమి అంతా దేవుడు.
అప్పుడు 2 కలిసిపోయింది. అవును,
కానీ ఇప్పుడు టైగ్రీసు, యూఫ్రటీసు ఈ రెండు నదులు ఉన్నాయంట.
యూఫ్రటీస్ ఉన్నాయి.
వాటి మధ్యన ప్రవహించేదే నదులు కదా, మెసొపొటేమియా, ఊరు అనే పట్టణం, ఇరాక్, ఈ నదులు చుట్టుపక్కలే ఉందన్నమాట.
అందుకే అక్కడ అరబ్ కంట్రీస్ లో బంగారం, స్వచ్ఛమైన బంగారం తక్కువ రేటుకి అంటే మరి అక్కడ నుండే కదా, ఏదైనా వనంలో నుండే కదా.
బంగారం అవును, అక్కడే మరి బంగారం మొదలైంది.
అవును.
అక్కడ హవిలా దేశం ఉంది. అంటే ఇప్పుడేం పేరు మనకు తెలియదు.
అదే కయీను
శ్రేష్టమైన బంగారం ఉందని బైబిల్లో ఉంది.
అవును.
2వ అధ్యాయంలో ఉంది కదా, ఇదిగో. మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలాయను. మొదటి దాని పేరు పిషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టం.
శ్రేష్టమైంది.
అక్కడే మొదలైంది బంగారం.
అవును,
ఇక అక్కడ నుండి ప్రపంచం అంతా మరి విస్తరించిపోయిందంట.
విస్తరించి.
బంగారం అంటే భూమిలో నుండి వచ్చేది కదా. ఇక అక్కడ నుండి అక్కడ నుండి అక్కడ నుండి బంగారం ప్రపంచం అంతా. కానీ అక్కడుండే బంగారం ఇప్పుడు అంటారు చూడు, అక్కడ అటు నుంచి వచ్చే బంగారం చాలా బాగుంటదంట,
అవును, దేవుడు అక్కడే కదా ఇచ్చాడు ఫస్ట్,
ఇచ్చాడు కదా. మరి ఇప్పుడు ఇక్కడికి తెచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కలిపి ఏదో ఒకటి కలిపి అట్లా బంగారాన్ని శ్రేష్టమైన బంగారం కాకుండా చేస్తున్నారు.
కొంచెం కల్తీలు ఏదో. Thank you sister, చాలా బాగా చెప్పారు.
వందనాలు.